చంద్రశేఖరరావు గారు తీసుకున్న నిర్ణయాల విషయానికి వస్తే తెలంగాణ సింబల్ మేము ఆనాడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం నేను చంద్రశేఖరరావు గారికి లేఖ కూడా రాసిన తెలంగాణ రాష్ట్ర సింబల్ అమరవీరుల స్తూపం ఉండాలే రాష్ట్ర సింబల్ చూస్తే త్యాగాలు చేసిన విద్యార్థుల త్యాగాలు కనిపించాలే ఆ త్యాగాలను ప్రతిఫలించే విధంగా ప్రస్ఫుటించే విధంగా చూడంగానే ఈ త్యాగాల పునాదుల మీద తెలంగాణ ఏర్పడ్డది ఆత్మ బలిదానాల మీద ఏర్పడ్డదని కనిపించే విధంగా మీరు తెలంగాణ రాష్ట్ర సింబల్ చేయమని కానీ చంద్రశేఖరరావు గారు ఆ విధంగా చేయలే కాకతీయుల స్తూపమో చార్మినార్ కాకతీయుల రాజవంశాల పాలనను నిజాం నవాబుల పాలనను రాచరికాన్ని తలపించే విధంగా తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నము చాలా బాధాకరమైన అంశము ఏ అవకాశం వచ్చినా నాకు తెలియ దాన్ని తొలగించి అమరవీరుల స్తూపాన్నే అధికార రాజముద్రగా మారుస్తా రాచరికపు పోకడలు ఆనవాళ్లు కూడా కనిపించొద్దు కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేసే అమరులైన సమ్మక్క సారక్క జంపన్న త్యాగాల మీద ఏర్పడ్డ వాళ్ళ స్ఫూర్తిగా ఏర్పడ్డ తెలంగాణ ఇది చాతలి ఐలమ్మ దొట్టు కొమరయ్య కొమరం భీమ్ లాంటి వాళ్ళు నిజాం నవాబులకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తే ఆ స్ఫూర్తిని తీసుకొని సురవరం ప్రతాప్ రెడ్డి సోహెబుల్లా ఖాన్ ఇలాంటి వాళ్ళ త్యాగాలతోటి నిజాం నవాబ్ల